Nandyal జిల్లా బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య వారి ఆధ్వర్యంలో బ్రాహ్మణ ఆత్మీయ సమావేశం కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవం పట్టణంలోని ఎస్ఎల్ఎన్ఎస్ ఫంక్షన్ హాల్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కర్నూలు జిల్లా ఉమ్మడి అధ్యక్షులు ఎం వెంకటరామరాజు పాల్గొన్నారు. అనంతరం వెంకటరామరాజు మాట్లాడుతూ జిల్లాల్లో మరియు నియోజకవర్గాల్లో బ్రాహ్మణులకు కమిటీలు ఏర్పాటు చేసి బ్రాహ్మణులను ఐక్యతగా తీసుకొస్తామని తెలిపారు. బ్రాహ్మణుల సమస్యల పరిష్కారం, వారి అభివృద్ధి కోసం పోరాటాలు చేయడమే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమని వారు పేర్కొన్నారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో బ్రాహ్మణులకు ఇచ్చిన 11 అంశాల్లో ఇప్పటి వరకు 3 మాత్రమే నెరవేర్చారని, మిగిలిన 9 అంశాలను కూడా త్వరగా పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. ముఖ్యంగా జిల్లాలో బ్రాహ్మణ వివాహ భవనం, కమ్యూనిటీ హాల్స్ వాటికి వెంటనే నిధులు కేటాయించి నిర్మాణాలు చేపట్టాలని నంద్యాల జిల్లా బ్రాహ్మణ కమిటీ సభ్యుల తరపున వారు ప్రభుత్వాన్ని కోరారు. ప్రభుత్వం నిధులు కేటాయించి కమ్యూనిటీ హాల్స్ను ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. నంద్యాల పట్టణంలో బ్రాహ్మణ భవనాన్ని కూడా ఏర్పాటు చేయుటకు నంద్యాల ఎమ్మెల్యే మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్, బీసీ జనార్దన్ రెడ్డి త్వరలో కలిసి మంత్రివర్యులు కోరడం జరుగుతుందని, అలాగే వీలైతే సీఎం చంద్రబాబును, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ ని కూడా కలిసి సమస్యలను వారి దృష్టికి తీసుకెళ్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో చిన్నారి లాస్య భరతనాట్య ప్రదర్శన అందరినీ ఆకట్టుకుంది. సేవా బ్రాహ్మణ మహిళలకు సన్మానం నిర్వహించి బహుమతిని అందించారు. బ్రాహ్మణ సంఘ రాష్ట్ర అధ్యక్షుడు ఎం వెంకటరామరాజు, రాష్ట్ర బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య రాష్ట్ర కార్యదర్శి సుధీర్, మామిళ్లపల్లి ప్రభాకర్ శర్మ, అరవింద్ ప్రసాద్, మహిళా విభాగ అధ్యక్షురాలు ఆర్ఏ శాంతి, ఎంకే నాగరాజు, కృష్ణకాంత్, బాలమురళీకృష్ణ, రాజశేఖర్, పుల్లయ్య శర్మ, సుదర్శన్, పద్మనాభ శర్మ, శారదావాణి, శ్రీనివాసమూర్తి, కరణం నవీన్, ప్రశాంతి, స్వర్ణలత, ఎన్వీఎస్ శుక్లా, పావని, కృష్ణమోహన్ శర్మ, మల్లిక, హరికృష్ణ, సత్యనారాయణ, రమేష్, కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
సమస్యలను, మిగతా విషయాలను తెలుసుకొని ఖచ్చితంగా ఈ సమస్యల పరిష్కార దిశగా మేము ఐకమత్యంగా ఉండి ఎదుర్కోవడానికి, పోరాడడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈ కూటమి ప్రభుత్వం మాకు దాదాపుగా 11 హామీలు ఇచ్చింది. అందులో 4 హామీలు నెరవేరినాయి కాబట్టి మిగతా అందులో అత్యంత ఇంపార్టెంట్ ఏంటంటే brahmin కార్పొరేషన్ మళ్ళీ ఫండ్స్ ఇచ్చి పునరుద్ధరించి మళ్ళీ యథావిధిగా 2014-19 జరిగినటువంటి అన్ని స్కీములను మళ్ళీ పునఃప్రారంభించాలని, అలాగే ప్రతి క్రెడిట్ సొసైటీని కూడా బలోపేతం చేసి పేద మధ్యతరగతి బ్రాహ్మణులకు లోన్లు విరిగా ఇవ్వాలని, అలాగే ప్రతి నియోజకవర్గానికి ఒక అపరకర్మల భవనం నిర్మించాలని ఉన్న ఈ అంశాలన్నింటినీ కూడా మేమందరము ఈ 7 నియోజకవర్గాల బ్రాహ్మణ సోదరి సోదరులతో కలిసి ఖచ్చితంగా సాధించుకుంటాం. ఖచ్చితంగా సాధించడానికి మేమంతా ఐకమత్యంగా పోరాటం చేస్తామని తెలియజేస్తాం.
అర్చక పురోహితులకు చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి దేవాలయాల్లో పనిచేస్తున్నటువంటి అర్చకులకు 10,000 రూపాయల పారితోషిక వేతనం పడటం లేదు. అదొకటి మెయిన్ సమస్య. మరియు ముఖ్యంగా మేము మన 7 నియోజకవర్గాలు తిరగడంలో చాలామంది చెప్పింది ఏంటంటే, పురోహితులకు పిల్లని ఇవ్వడానికి చాలామంది వెనుక వేస్తున్నారు. ఎందుకంటే పురోహితులు అంటే ఒక చిన్న చూపుగా ఉంది చాలామందికి. కాబట్టి తల్లిదండ్రుల యొక్క అందరికీ కోరుకునేది ఏంటంటే, పురోహితులను కూడా కాస్త అబ్జర్వ్ చేసుకొని వారు ఆదాయంలో కూడా ఏం తక్కువ లేరు. ఇప్పుడు సాఫ్ట్వేర్ ఉద్యోగుల కంటే ఎక్కువ సంపాదిస్తున్నారు. కాకపోతే మన సంప్రదాయాలను అన్నిటిని కూడా మనం కాపాడుకోవాలంటే తల్లిదండ్రులు కూడా దీని గురించి ఆలోచన చేయాలి. అదేవిధంగా ఈరోజు మా కార్పొరేషన్ చైర్మన్ గారు రావాల్సింది, కొన్ని అనివార్య కార్యాల వల్ల ఆయన రాలేకపోయారు. ఏమైనా సమస్యలు ఉంటే అన్నీ నా దృష్టికి తీసుకురండి, ఖచ్చితంగా ఇవి చంద్రబాబు నాయుడుకు మరియు లోకేష్ గారి సమక్షానికి తీసుకెళ్ళి అందరం కూడా కలిసి కృషి చేసి సమస్యను పరిష్కారం చేద్దామన్నారు. నంద్యాలలో ముఖ్యంగా బ్రాహ్మణ భవనం లేకపోవడం చాలా ఇబ్బంది అవుతోంది. వివాహాలు ఇవన్నీ చేసుకోవడానికి అపరకరణ భవనం కూడా చాలా ఇబ్బందిగా ఉంది. చాలామంది ఇళ్లలో పోతే అదే చెప్తున్నారు. కనుక ఒక బ్రాహ్మణ భవనము మరియు అపరకరణ భవనం మాకు అందిస్తే బాగుంటుందని ఒక ఈరోజు ఆ ఒక విషయాన్ని మనము అందరం కూడా తీర్మానం చేసినాము. ఈ విషయాన్ని త్వరలో అన్నీ కూడా ఒక లెటర్ ప్యాడ్లో తీసుకెళ్ళి చంద్రబాబు నాయుడుకి అందజేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
సమస్యలపైనే వారి పోరాటం, సహకారం అందించటమే వారి లక్ష్యం. సంప్రదాయబద్ధంగా కార్యక్రమాలు, హక్కుల కోసం అహర్నిశలు శ్రమిస్తారు. కష్టాల్లో ఉన్న వారి కన్నీరు తుడిచే మన నేతలు. సంఘాలు ఏర్పాటు చేసి సంఘటితం చేస్తున్న లీడర్లు. విప్ర నేత, బార్న్ ఫర్ the brahmins.